హాయ్ అందరికీ, ఇది మునగాకండి. ఆషాఢంలో మునగాకు తెలగపిండి కూర వండుకుంటాం కదా కంపల్సరీ. మునగాకు ఇలా ఒలుచుకుని శుభ్రంగా కడుక్కోవాలి. తర్వాత ఇలా స్టవ్ మీద మూకుడు పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలండి, కర్రీకి సరిపడినంత వేసుకుని ఇలా తాలింపు వేసుకోవాలి. ఇందులో వెల్లుల్లిపాయలు ఎక్కువగా వేసుకోవాలండి. ఒక గ్లాసు తెలగపిండి అయితే దానికి రెండు మూడు వెల్లుల్లిపాయలు గడ్డలు ఒలుచుకుని ఇలా వేసుకోవాలి తాలింపులో. వెల్లుల్లిపాయలు ఎక్కువ వేస్తేనే దీని టేస్ట్ అండి, కర్రీ చాలా బాగుంటుంది. ఇలా వెల్లుల్లిపాయలు కూడా వేసుకుని వేగాక ఉల్లిపాయ ముక్కలు కూడా ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా తాలింపు వేగాక ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని బాగా మగ్గించుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్లో ముందుగా కొంచెం పసుపు ఉప్పు వేస్తే త్వరగా మగ్గుతాయి కదా. తర్వాత కారానికి సరిపడినంత పచ్చిమిర్చి కూడా వేసుకుని వేయించుకోవాలండి. ఇలా ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గిన తర్వాత మునగాకు కూడా వేసుకుని వేయించుకోవాలండి. మునగాకు అయితే మన ఆరోగ్యానికి ఎంతో మంచిది కదా. వారానికి ఒకసారైనా కానీ ఇలా కూరల్లో ఈ మునగాకు వాడుకోవడం మంచిది. ఇలా మునగాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలండి బాగాను. ఇలా బాగా ఫ్రై అవ్వాలి, ఆకు పచ్చివాసన లేకుండా ఉంటుంది ఇలా ఫ్రై చేసుకుంటే. ఇలా బాగా మగ్గిన తర్వాత అప్పుడు ఇవి ఉడుకుతానికి సరిపడినంత నీళ్లు పోసుకోవాలండి. ఈ వాటరు కొంచెం ఎగిరిపోయాక తెలగపిండి వేసుకోవాలి. వాటర్ మరీ లేకుండా ఉండకూడదు, కొంచెం లైట్గా వాటర్ ఉండగా ఈ తెలగపిండి వేసుకోవాలండి. అప్పుడు ఈ తెలగపిండి అది బాగా మిక్స్ అవుద్ది. ఇలా తెలగపిండి వేసుకుని బాగా తిప్పుకోవాలి మొత్తం అంతాను. ఇలా మొత్తం అంతా బాగా తిప్పుకుని కొంచెం ఫ్రై లాగా చేసుకోవాలండి. అప్పుడు మునగాకు తెలగపిండి కర్రీ రెడీ అయినట్లే. ఇది మన ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఇది మన పూర్వం నుంచి మన పెద్దలు వండుకుని తిన్న కర్రీయేనండి. పాతకాలం వంటకమే, చాలా ఆరోగ్యానికి మంచిది. బాయ్ అండి.